Hi friends, welcome to my channel. అరెస్ట్ అయిన నర్మదా భద్రావతితో కలిసి వల్లి చేసిన కుట్రని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలెక్టర్ అయితే నర్మదని పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద అయితే రామరాజుని కలెక్టర్ గారికి పరిచయం చేస్తుంది. ఇదంతా నా కుటుంబం సార్, ఈయన మా మామయ్య గారు, మా అత్తయ్య గారు అంటూ అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటుంది. ఇలా నిజాయితీ ఉన్న అమ్మాయి మీ ఇంటి కోడలుగా వచ్చినందుకు మీరు చాలా అదృష్టవంతులు రామరాజు గారు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు అని అంటూ నర్మదని కలెక్టర్ అయితే పొగుడుతూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు అయితే అలా చూస్తూ తనలో తానే ఆనందపడుతూ ఉంటాడు. నిజంగా నర్మద చాలా గ్రేట్, తను ఈ వయసులోనే ఇంత స్థాయికి వెళ్ళిందంటే తను గొప్పే, తన నిజాయితీ వల్ల ఇదంతా జరిగింది. తనని సపోర్ట్ చేస్తూ పెళ్ళైన తర్వాత కూడా తన చేత జాబు చేయించి తనకంటూ ఒక స్థానాన్ని, ఒక పరపతిని, పేరుని ఇచ్చినందుకు నిజంగా మీరు చాలా గ్రేట్ రామరాజు గారు. అంటే పల్లెటూరులో చాలామంది కూడా కోడలు బయటికి వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి, కోడలు బయటికి వెళ్తే మా పరువు పోతుందని ఆలోచించే వాళ్ళు ఉన్నారు. కానీ మీరు అలాంటివేమీ పట్టించుకోకుండా మీ కోడల్లో ఉన్న టాలెంట్ని గుర్తించి తన చేత జాబు చేయించి తన వల్ల మీరు కూడా పేరు ప్రతిష్టలు పొందారు అని అంటూ పొగుడుతూ ఉంటే అప్పుడే రామరాజు అయితే, నాకు వీళ్ళు కోడళ్ళు కాదు సార్, కూతుళ్ళలాగే, నా కూతుళ్ళతో పాటు నా కోడల్ని ఎప్పుడూ కూడా కూతుళ్ళలాగే చూసుకుంటాను అని రామరాజు అయితే అంటూ ఉంటాడు. కలెక్టర్ అయితే రామరాజుని అలా పొగడడం, అలాగే నర్మదని పొగడడం ఇదంతా చూసి ఒక పక్క వల్లి, మరొక పక్క భద్రావతి ఇద్దరు కూడా కోపంతో కుళ్ళుకుంటూ ఉంటారు. తర్వాత ఇంటికి వెళ్ళాక ఇక రామరాజు అయితే నర్మదని అంటూ ఉంటాడు, అమ్మ నర్మద, ఈరోజు అందరి కళ్ళు నీ మీదే ఉన్నాయి. ఎందుకంటే రామరాజు రెండో కోడలు రామరాజు పేరుని నిలబెట్టిందని అందరూ కూడా నిన్ను చూసి పొగిడారు. చూడు బుజ్జమ్మ, వెళ్ళి దిష్టి తీసుకురా, దిష్టి తీసుకువచ్చి అమ్మాయికి దిష్టి తీయి, నర్మదకి దిష్టి తగిలింది, నిజంగా నీలాంటి కోడలు రావడం ఎంతో అదృష్టవంతం అమ్మా ఇంటికి అంటూ పొగుడుతూ ఉంటాడు రామరాజు. రామరాజు అలా పొగుడుతూ ఉంటే ఇక వల్లి అయితే ఇక తట్టుకోలేకపోతూ గదిలోకి వెళ్ళి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లికి ఫోన్ చేస్తుంది భాగ్యం. ఏం చేస్తున్నావని అడుగుతూ ఉంటే, ఏం చేస్తున్నాను, ఆ నర్మదని అందరూ కూడా పొగుడుతూ ఉంటే చూసి ఓర్చుకోలేకపోతున్నాను. ఆ రామరాజు అదేటే అలా అంత మాట నేసం మీ మామగారిని పట్టుకొని అని అంటూ ఉంటుంది భాగ్యం.
నేను కనిపించడం లేదు ఆయన కళ్ళకి, ఆ నర్మదే కనిపిస్తుంది. దిష్టి తీసి మరీ ఆహ్వానించారు, అందుకే ఒళ్ళు మండిపోయి అలా చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది వల్లి. ఏ పేరు ప్రతిష్టలు పెంచిందని కోడల్ని అంతలాగా వాళ్ళు పొగుడుతున్నారో ఆ పేరు ప్రతిష్టలు ఆ కోడల చేతే పోయేలా చేస్తాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. కానీ ఏం చెయ్యాలో నాకు అర్థం కావడం లేదమ్మా అని అనగానే అప్పుడే ఇంకా నేను ఏదోటి ప్లాన్ చేస్తాను, నువ్వు ఫోన్ పెట్టేసేయ్ అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భాగ్యంతో అంటూ ఉంటాడు పక్కనే ఉన్న ఆనందరావు అయితే, నువ్వేం చేస్తావు, ఇంట్లో గొడవ అంటే ఏదో ఒకటి గొడవ చేస్తారు, అది ఆఫీస్లో గొడవ, తన ఉద్యోగానికి మీరెలా ఎసరు పెడతారు అని అంటూ ఉంటాడు ఆనందరావు. ఈ భాగ్యం తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది అని భద్రావతికైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక భద్రావతి ఏంటి ఈ టైంలో చేశావు అని అడుగుతూ ఉంటే, అక్కడ నా కూతుర్ని మీ మేనకోడల్ని ఆ రామరాజు ఎంతగానో అవమానిస్తున్నాడట. తన రెండో కోడల్ని చూసుకొని ఇద్దరిని కూడా లోకు చేసి మాట్లాడుతున్నాడంట. ఇప్పుడే మా కూతురు నాకు ఫోన్ చేసి బాధపడుతుంది. నా కూతురికి మేమన్నా ఉన్నాము ఫోన్ చేసి బాధపడడానికి, కనీసం ప్రేమకి పాపం ఆ దిక్కు కూడా లేదు. ఇటు పుట్టింటికి తన కష్టాన్ని చెప్పుకోలేదు, అటు భర్తకి చెప్పుకోలేదు. పాపం మీ మేనకోడలు ఎంతలా నలిగిపోతుందో దానికి కారణం ఆ నర్మదే. ఆ నర్మదికి సరైన శిక్ష పడాలి, ఏదోటి చెయ్యాలి అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, నేనొక ఫైల్ ఇస్తాను, ఆ ఫైలు మీద ఆ నర్మద సంతకం పెట్టేలాగా మీ కూతురే చెయ్యాలి అని అంటూ ఉంటే అప్పుడే నా కూతురా, అదేమో చదువుకుంది, ఫైల్స్ అన్నీ కూడా అది ఏమాత్రం కూడా తడబడకుండా అన్నీ చూసి పెడుతుంది కదా అని అంటూ ఉంటే దానికి ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, కానీ నేను ఇచ్చిన ఫైల్ను మాత్రం తనకివ్వు సరిపోతుంది అని నర్మద దగ్గర పెడితే సరిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక భద్రావతి అయితే ఒక ఫైలుని ఇక వల్లి చేతికి ఇచ్చి నర్మద చేత సంతకం పెట్టించమని చెప్తుంది. అప్పుడే ఇక వల్లి అయితే ఆఫీస్కి వెళ్తున్న నర్మద దగ్గరికి వెళ్ళి నర్మద ఫైల్లో ఆ ఫైల్స్ని అయితే కలిపేస్తుంది. అప్పుడే ఇక నర్మద అయితే గమనించదు. ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే ఏం లేదో ఏం లేదో అని వల్లి అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక ఫోన్ అయితే వస్తుంది నర్మదకి. ఫోన్ రావడంతో ఓకే సార్, అయితే ఇప్పుడే ఫైల్స్ మీద సంతకాలు పెట్టి ఇచ్చేస్తాను, ఇవాళ ఆఫీసు లేదు కదా, ఇవి ఇంపార్టెంట్ ఫైల్స్ కాబట్టి నేను చలపతిరావు గారి చేత పంపిస్తాను అంటూ అక్కడ పనిచేస్తున్న మేనేజర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పి ఇక నర్మద అయితే ఆ ఫైల్స్ మీద సంతకం అయితే పెట్టేస్తుంది. తను అన్నీ చూసే ఇక తీసుకొచ్చాను కదా అని ఇక చూసుకోకుండా వల్లి ఇచ్చిన ఆ ఫైల్ మీద కూడా సంతకం పెట్టేస్తుంది. ఇక మేనేజర్కి అయితే ఇస్తుంది. అలా మేనేజర్కి ఇచ్చిన తర్వాత అలా జరిగాక ఒక అరగంటకి మేనేజర్తో కలిసి పోలీసులు అయితే వస్తారు. ఇక పోలీసులు రావడంతో అప్పుడే ఇక నర్మద అయితే ఏంటండి ఏమైంది చలపతిరావు గారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు మేడం, మీరు ఒక కాంట్రాక్ట్ దగ్గర డబ్బులు తీసుకొని ఫేక్ ల్యాండ్కి సంతకం రిజిస్ట్రేషను అయినట్టు సంతకం పెట్టారు అని అనగానే ఒక్కసారి నర్మద షాక్ అయిపోతూ ఉంటుంది. ఫేక్ ల్యాండ్కా? లేదు సార్, నేను మొత్తం ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేసే సంతకం పెట్టాను అని అంటూ ఉంటే, లేదు మేడం ఇదిగోండి ఫేక్ది ఇదంతా కూడా, ఈ ఫేక్ ల్యాండ్ మీదే మీరు ఫైల్ మీద సంతకం పెట్టారు, మీరు 1,00,000 రూపాయలు లంచం తీసుకున్నట్టు కూడా వాళ్ళు మాకు చెప్పారు అని అనగానే, అసలు వాళ్ళెవరు, నాకు ఏ 1,00,000 రూపాయలు ఎవరు ఇవ్వలేదు, నేను తీసుకోలేదు, నేను అలాంటి దాన్ని కాదు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. లేదు మేడం, ఈ ఫైల్ మీద మీ సంతకం ఉందంటే ఇది ఫేక్ ల్యాండ్ అని మీరు చదివినప్పుడు మీకు తెలీదా? ఇది ఫేక్ ల్యాండ్ అని పక్కా ప్రూఫ్స్తో ఉన్నాయి, దీని మీద మీరు సంతకం పెట్టారంటే మీకు తెలిసి మీరు లంచం తీసుకునే సంతకం పెట్టారని తెలిసిపోతుంది క్లియర్ కట్గా అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. మిమ్మల్ని అరెస్ట్ చేయమని పైనుంచి మాకు ఆర్డర్లు వచ్చాయి అని నర్మదని అరెస్ట్ చేయబోతూ ఉంటారు. అలా నర్మదని అరెస్టు చేయించేటప్పుడు ఇక ప్రేమ అయితే ఆగండి, అసలు ఆ ఫైల్కి మా అక్కకి ఎటువంటి సంబంధం లేదు, ఇదంతా కూడా మా అక్క మీద జరుగుతున్న కుట్ర అని అంటూ ఉంటుంది ప్రేమ. వాళ్ళు సాక్ష్యాలతో సహా చూపిస్తున్నారు కదా ప్రేమ అని వల్లి అయితే అంటూ ఉంటుంది. మావయ్య, నర్మదక్క తప్పు చేసిందంటే మీరు నమ్ముతున్నారా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే, లేదమ్మా నర్మద తప్పు చేసిందంటే నేను నమ్మడం లేదు అని రామరాజు అంటాడు. ఇక రామరాజు అన్న మాటకి అప్పుడే ఇంకా అది విని వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. మరి మీ కోడల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తుంటే మీరేంటి మావయ్య అడ్డుకోకుండా అని అడుగుతూ ఉంటే, నా కోడలు నిర్దోషిగా బయటికి వచ్చే మార్గం తను తప్పకుండా చూసుకుంటుంది, నా కోడలు ఎప్పటికీ తప్పు చేయదు అని అంటూ ఉంటాడు. అవును మావయ్య, మీ నమ్మకమే నిజమైంది, మీ రెండో కోడలు తప్పు చేయలేదు, మీ పెద్ద కోడలే మీ రెండో కోడల్ని అరెస్టు చేయించడానికి ఎదురింటి వాళ్ళతో చేతులు కలిపి ఇంతటి కుట్ర చేసింది అని అంటూ ఉంటుంది ప్రేమ. ఆ మాట విని ఒకేసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ప్రేమ, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నేనేంటి నర్మద మీద ఇలా కేసు పెట్టి ఎదురింటి వాళ్ళతో సంబంధం కలుపుకోవడం ఏంటి? అసలు ఆ ఎదురింటి వాళ్ళంటేనే నాకు ఒళ్ళు మంట అని అంటూ ఉంటుంది వల్లి. అవునా, మరి అంత ఒళ్ళు మండిపోయేదానివి ఆవిడకెందుకు ఆవిడ దగ్గరికి ఎందుకు ఫైల్ తీసుకురావడానికి వెళ్ళావు? ఆవిడ చేత్తో ఇచ్చిన ఈ ఫైల్ని నువ్వెందుకు ఇంటికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటుంది వల్లిని ప్రేమ అయితే. అప్పుడే అది విని ఒక్కసారి వల్లి షాక్ అయిపోతూ ఉంటుంది. నేను ఆవిడ దగ్గర ఫైల్ తీసుకున్నట్టు నీ దగ్గర ఏమన్నా సాక్ష్యాలు ఉన్నాయా? చెప్పు, సాక్ష్యాలు ఉన్నాయా అని అనగానే ఇక తన ఫోన్ అయితే చూపిస్తుంది. ఇదిగోండి మావయ్య, మీకెవరికీ తెలియకుండా ఇంటి బయట నర్మదా అక్క నేను కలిపి సీసీ కెమెరాలు అక్కడ సెట్ చేశాము. ఎందుకంటే ఈ మధ్య మన చేతికి అతుక్కుపోయి ఉన్న చెంబులు కూడా మాయమైపోతున్నాయి. మన ఇంట్లో దొంగల భయం కూడా ఎక్కువైంది కదా అని ఇంట్లో ఎవరికీ తెలియకుండా సీసీ కెమెరాలు మేమే పెట్టాము. ఆ సీసీ కెమెరాలో పడిన వీడియో ఇది. వల్లి అక్క అటు ఇటు దిక్కులు చూస్తూ ఎవరైనా తనని గమనిస్తున్నారని భయం పడుతూ వెళ్ళి మా భద్రావతి అత్త దగ్గర ఈ ఫైలే తీసుకొచ్చింది. చూడండి ఇన్స్పెక్టర్ గారు, ఆ ఫైలు ఈ ఫైలు ఒకటే అని అనగానే అప్పుడే ఇక పక్కనే ఉన్న చందు వల్లి చంప పగలగొడతాడు. దాంతో ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. చెప్పు, నిజం చెప్తావా లేకపోతే ఇక్కడే నిన్ను పీకు నొక్కి చెప్పమంటావా అని అనగానే, నన్ను క్షమించు బా, నన్ను క్షమించు, అది ఆవిడే నాకు ఫోన్ చేసి ఈ ఫైలుని నర్మద దగ్గరికి ఎలాగైనా పంపించి నర్మద సంతకం పెట్టేలా చేయమంది అని వల్లి అయితే చెప్తుంది. అప్పుడే ఇక ఆ మాట విని ఇన్స్పెక్టర్ కూడా, సారీ సార్, మేడం తప్పు చేశారని ఈ ఫైలు ఆధారం చూపిస్తుంది కాబట్టి మేము అరెస్ట్ చేశాము, కానీ మేడం తప్పు చేయలేదని వీడితో మాకు తెలిసిపోయింది. తప్పు చేసిన మీ పెద్ద కోడల్ని భద్రావతిని మేము అరెస్ట్ చేస్తున్నామంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు ఇన్స్పెక్టర్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.